Hi, hello, నమస్తే, welcome to Manam TV. గత కొన్ని నెలలుగా చూసుకుంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అనేది హాట్ టాపిక్ గా మారింది. మొన్నటి వరకు అల్లు అర్జున్ ఇష్యూ, కానీ ఇప్పుడు బడా ప్రముఖ నిర్మాతలపై IT raids. అసలు ఏం జరుగుతుంది తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, dil raju గారు కానీ మైత్రి మూవీస్ కానీ వీళ్ళ మీద IT raids జరుగుతున్నాయి, వార్తలు వినిపిస్తున్నాయి. అసలు అది ఎంతవరకు నిజం?
నేను అడిగింది ఎలా ఉందంటే, IT raids జరగటం అనేది సినిమా ఇండస్ట్రీ మీద జరుగుతున్నాయని కుట్ర జరుగుతుందా అని అడిగినట్టుంది.
అవును,
నిజానికి నీ మీద ఎప్పుడైనా IT raids జరిగాయా? నా మీద అయితే జరగలేదు, నీ మీద కూడా జరుగుండవు, మన కెమెరామెన్ మీద జరగవు.
లేదు సార్.
ఎందుకు జరగవు? వీళ్ళెక్కడా IT ఎగ్గొట్టే వాళ్ళు కాదు కాబట్టి, IT కట్టేంత డబ్బులు వీళ్ళకి రావు కాబట్టి జరగవు.
అవును.
వాళ్ళ మీద ఎందుకు జరుగుతాయి? IT కట్టేంత డబ్బు వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి, ఐటీకి కట్టాల్సిన ట్యాక్స్ కట్టకుండా ఎగ్గొడతారు కాబట్టి, వచ్చే ఆదాయానికి చూపించే ఆదాయానికి సంబంధం ఉండదు కాబట్టి జరుగుతూ ఉంటుంది. IT raids జరగటం అనేది కొత్త ఏం కాదు. ఇవాళ ఎవరెవరి మీద జరుగుతున్నాయి? dil raju మీద జరుగుతున్నాయి, మైత్రి మూవీస్ మీద జరుగుతున్నాయి, అల్లు సిరీస్ మీద జరుగుతున్నాయి, ఇంకొంతమంది నిర్మాతల మీద జరుగుతున్నాయి.
అవును.
వీళ్ళంతా ఎవరు? సినిమాల్లో డబ్బులు పెట్టేటువంటి నిర్మాతలు.
అవును సార్.
వీళ్ళు ఏం చెప్తా ఉంటారు? సినిమాకి మేము ఇంత ఖర్చు పెట్టామని చెప్తా ఉంటారు. ఎగ్జాంపుల్, మైత్రి మూవీస్ వాళ్ళు 500 కోట్లు ఖర్చు పెట్టాం పుష్ప 2 కోసం అని చెప్పారు.
అవును.
2000 కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చిందని చెప్పారు, బయటకు వచ్చిన ప్రచారం.
అవును. అవునవును.
తర్వాత గేమ్ చేంజర్ కోసం dil raju ఏం చెప్పాడు? 450 కోట్లు పెట్టా అని చెప్పాడు. బయటికి ఎంత వచ్చింది అనేది కొంచెం కలెక్షన్ చెప్పుకోవడంలో కొంత అయ్యారు, కానీ 450 కోట్లు పెట్టామనేది చెప్పారు. ఈ డబ్బు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? 450 కోట్లు dil raju దగ్గర ఉన్నాయా, లేదా ఇంకెక్కడి నుంచైనా తీసుకొచ్చారా? మైత్రి మూవీస్ వాళ్ళు 500 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఈ 2000 కోట్ల రూపాయలు లెక్కలు చూపించలేదు. మామూలుగా ఏంటంటే 2000 కోట్లు అనేది ఓవరాల్గా మనకు చెప్తారు, బయట ప్రచారం పెడతారు.
అవును.
కానీ వాళ్ళు ట్యాక్స్ కట్టేది మాత్రం 1000 కోట్లకు 500 కోట్లకు ఎంతో లాభం చూపించి కట్టేస్తారు. ఇంత 2000 కోట్లు చూపించారు లెక్కల్లో. ఇప్పుడు మరి బయట జరుగుతున్న ప్రచారం 2000 కోట్లు కదా, అందుకని IT వాళ్ళు పోయి లెక్కలు నేర్చుకునే పని పడతారు.
అవును. అయితే ఇవన్నీ నిరూపించి ఫైన్ కట్టించే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఖచ్చితంగా కొంతవరకు ఉంటుంది, కొంత కనపడదు కూడా అమౌంట్. రెండోది ఏంటంటే ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి విషయంలో వాళ్ళ శాలరీ క్లియర్గా కనపడింది.
అవును.
కానీ వీళ్ళేంది, ఇప్పుడు ప్రతి టికెట్ మీద వచ్చే డబ్బులు వసూలు చేసుకున్న తర్వాత వీళ్ళకి వస్తూ ఉంటాయి. జనరల్గా వీళ్ళు డిస్ట్రిబ్యూటర్స్కి అమ్ముతారు, distributors some amount some amount some amount దశల వారీగా ఇస్తూ ఉంటారు.
అవును.
మొత్తం డబ్బు కూడా ఒక్కసారిగా నిర్మాతలకు రాదు.
అవును.
ఈ అమౌంట్ ఎప్పటికప్పుడు లెక్కల్లో చూపిస్తూ ఉంటారా అంటే చూపించారు. ఇక్కడ ఈ పొరపాటు జరుగుతూ ఉంటాయి. మైత్రి మూవీస్ మీద IT raid జరగటం అనేది కొత్త కాదు. ఈ మధ్య కాలంలో నాకు తెలిసి 10వ సారి 15వ సారి జరుగుతుంది ఈ 2 yearsలో నాకు తెలిసి.
సరే, అయితే చిరంజీవి గారి మీద కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మహేష్ బాబు కానీ, ఎన్టీఆర్ కానీ వీళ్ళ మీద ఎప్పుడు జరిగినట్టు వార్తలు వినిపించలేదు.
ఎందుకంటే
ఎందుకు ఎస్పెషల్లీ dil raju, మైత్రి మూవీస్?
అంటే వీళ్ళేమో సినీ నిర్మాతలు, డబ్బు పెట్టడం, కలెక్షన్స్ వసూలు చేసుకొని లాభాలు పొందటం, ఇది నిర్మాతల పని. హీరోలు అనుకో కేవలం రెమ్యునరేషన్ మీద డిపెండ్ అయి ఉంటారు. చిరంజీవి గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, బాలకృష్ణ గారు, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, వీళ్ళంతా కూడా సమ్ సర్టెన్ అమౌంట్ తీసుకుంటా ఉంటారు.
అంతే అంటారా? లైక్
ఆ సర్టెన్ అమౌంట్కే వాళ్ళు ట్యాక్స్ కట్టాల్సి వచ్చింది. వాళ్ళు కట్టేది వాళ్ళు బ్యాంక్ అకౌంట్ వేయించేసుకుంటే ఆ బ్యాంక్ అకౌంట్లో బట్టి ఆటోమేటిక్గా ట్యాక్స్ కట్టాల్సిన లెక్కలు చూపించాల్సిన తప్పనిసరి పరిస్థితులు పడతారు.
అవును.
ఇక్కడ బ్యాంకుల్లో పడని అమౌంట్ అనేది ఉంటుంది నిర్మాతల దగ్గర.
ఓకే.
పెట్టుబడి పెట్టేటప్పుడు కానీ మళ్ళీ కలెక్షన్ వసూలు చేసుకునేటప్పుడు కానీ బ్యాంక్ అకౌంట్లో కాకుండా విడిగా తీసుకునే బ్లాక్ మనీ ఉంటుంది. ఆ బ్లాక్ మనీ మీదనే IT కన్నేస్తుంది. వీరంతా బ్లాక్ మనీ సంపాదించారు, ఆ బ్లాక్ మనీని ఎట్టయినా సరే పట్టుకొని దాంతో ట్యాక్స్ కట్టించుకోవాలి, దానికి కూడా ట్యాక్స్ కట్టించుకోవాలని చెప్పేసి IT వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక్కోసారి సక్సెస్ అవుతారు, ఇంకోసారి బ్లాక్ మనీని పట్టుకోలేరు కూడా. తెలివిగా బ్లాక్ మనీని దాచేస్తారు.
ఓకే.
ఎందుకంటే ఉన్న నిజానికి వీళ్ళ దగ్గర ఉండే డబ్బు వేరు, వీళ్ళు చూపించే డబ్బులు వేరు.
అవును సార్.
వీళ్ళ దగ్గర కొన్ని వందల కోట్లు, వేల కోట్లు ఉంటాయి. చూపించేటప్పుడు మాత్రం కొన్ని కోట్లలో చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక్కసారి సినిమా అనేసరికి 450 కోట్లు అంటే ఎక్కడ నుంచి తీసుకొచ్చి, పలానోడి దగ్గర అప్పు తీసుకొచ్చా, పలానోడి అప్పు కాదు, వీళ్ళ దగ్గరే ఉంటాయి, వీళ్ళ దగ్గరే ఉంటాయి.
అవును.
వీళ్ళ దగ్గర ఉన్న డబ్బే రొటేట్ అవుతూ ఉంటుంది. పెద్దోళ్ళ దగ్గర, అందరి దగ్గర కాదు, పెద్ద నిర్మాతల దగ్గర ఆ డబ్బునే రొటేట్ చేస్తూ వేరే వాళ్ళ పేర్లు పెట్టి డబ్బులు ఎక్కడో తీసుకొచ్చినట్టు చూపిస్తూ డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. మళ్ళీ మనకి పైకి 500 కోట్లు అని చెప్తారు. IT లెక్కలు మాత్రం మళ్ళీ అంత చూపించరు. 2000 కోట్లు అని మనకు చెప్తారు. ఇప్పుడు ఎగ్జామ్ పుష్పకి ఒక 1000 కోట్లు చూపించుంటారే మహా అంటే అనుకోవటం IT లెక్కల్లో.
అవును.
వారు 2000 కోట్లు ఏమి చూపిరు. ఓవరాల్గా మాత్రం మనకి 2000 కోట్ల రూపాయలు కలెక్షన్స్ వచ్చినాయని చెప్తారు. అది ఇప్పుడు ఈ లెక్కల్లో ఉన్నటువంటి తారతమ్యాన్నే ఇప్పుడు IT తీకిపోతా ఉంది. అనేక మంది మీద రైట్స్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ పెద్దల మీద జరుగుతున్నాయి కాబట్టి మనకింత ఇంట్రెస్ట్.
అవును.
దాదాపు 65 టీంలు ఏదో రైట్స్ చేస్తున్నాయంట, దాదాపు ఈ ఈవినింగ్ వరకు చేస్తాయంట. అయితే సినిమా ఇండస్ట్రీ మీద పక్కన పెట్టేస్తే అనేక ఇండస్ట్రీల మీద కూడా ఈ రైట్స్ జరుగుతూ ఉంటాయి. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉన్న పెద్దల మీద జరుగుతూ ఉంటాయి, ఫార్మా ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దల మీద జరుగుతూ ఉంటాయి, కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉన్న వాళ్ళ మీద జరుగుతూ ఉంటాయి.
ఓకే.
అన్ని రంగాల ఫార్మా ఏంటి, అదేంటి, ఇదేంటి, ఏ రంగంలో ఇప్పుడు అరవిందో ఫార్మా ఉంది, వాళ్ళ మీద ప్రతి సంవత్సరం రైట్ జరుగుతూ ఉంది.
ఓకే.
దివీస్ ఫార్మా ఉంది, ఇది వీళ్ళ కామన్గా. కాకపోతే అవన్నీ మనకి బయటికి రావు. ఇప్పుడు మల్లారెడ్డి మీద IT raid జరిగాయి అనుకో, మనకు వార్త.
అవును.
ఎందుకు వార్త? అతను రాజకీయ నాయకుడు కాబట్టి. కానీ అన్ని ఇండస్ట్రీల మీద IT శాఖలపై రైట్స్ చేస్తూ ఉంటారు. కానీ అనుమానం వచ్చినప్పుడు మాత్రం కొన్ని టీములుగా ఏర్పడి బంధువుల ఇళ్లలో, స్నేహితుల ఇళ్లలో, వాళ్ళ ఇళ్లలో కూడా రైట్స్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు డబ్బులు వాళ్ళ ఇళ్లలో దాస్తారు, వాళ్ళ బినామీగా పెడతారని అనుమానం చేత. ఇప్పుడు dil raju ఉన్నాడు, ఇప్పుడు dil raju బంధువుల ఇళ్లలో సోదాలు చేస్తున్నారట, వాళ్ళ కూతురు ఇళ్లలో సోదాలు చేస్తున్నారంట. అదే అందుకని వాళ్ళు ఎవరెవరైతే బినామీలుగా పెట్టుకుంటా ఉంటారో వాళ్ళందరి మీద రైట్స్ చేస్తూ ఉంటారు.
సరే, అయితే ఒక కామన్ మ్యాన్ 1 లక్ష రూపాయలు 2 లక్షలు శాలరీ వచ్చే వాళ్ళు కూడా ట్యాక్స్ పే చేస్తున్నారు రెస్పాన్సిబిలిటీగా. కానీ కోట్లల్లో బిజినెస్ చేసే వీళ్ళు ఎందుకు ఇంత రెస్పాన్సిబిలిటీగా ఉండట్లేదు అంటారు?
అంటే సహజంగా కోట్లలో బిజినెస్ చేసే వాళ్ళు ఏంటంటే ఎక్కువ ట్యాక్స్ కట్టాల్సి వచ్చింది. ఆ ఎక్కువ ట్యాక్స్ కట్టాల్సినప్పుడు నిజాయితీగా ఉండటం కంటే ఎక్కువ డబ్బులు సేవ్ చేసుకోవడం అనేది మంచిగా భావిస్తూ ఉంటారు.
సో కాబట్టి కొన్ని కోట్లు ట్యాక్స్ కట్టాల్సి వచ్చేసరికి, ఎందుకంటే 2000 కోట్ల రూపాయలు సంబంధించి ఎగ్జాంపుల్ చెప్తాను నేను, పుష్ప టీవీకి వచ్చింది అంటున్నారు కాబట్టి చెప్తాను నేను.
అవును.
2000 కోట్ల రూపాయలకు సంబంధించి ట్యాక్స్ కట్టాలనుకో కొన్ని కోట్లు కట్టాలి. ఆ కోట్లు కట్టాల్సి వచ్చినప్పుడు మనసు ఒప్పదు. మనసు ఒప్పనప్పుడు ఏం చేస్తారు, లెక్కలు తప్పుగా చూపించి తక్కువ లాభాలు చూపించేసి అంతవరకే కట్టేసి మిగతా డబ్బును దాసేసి మళ్ళీ వేరే సినిమాలో ఇన్వెస్ట్మెంట్ చేసి రొటేట్ చేస్తూ ఉంటారు. ఈ బ్లాక్ మనీ వల్ల ఎప్పుడు దేశానికి ప్రమాదం.
అవును.
కానీ వాళ్ళు అంత దూరం ఆలోచించారు, డబ్బులు సేవ్ చేసుకోవడం ఒకటే మార్గంగా ఆలోచిస్తూ ఉంటారు.
ఓకే.
ఇప్పుడు రియల్ ఎస్టేట్లో అయితే చాలా పెద్ద ఎత్తున బ్లాక్ మనీ నడుస్తూ ఉంటుంది.
అవును.
హైదరాబాద్లో చాలా బ్లాక్ మనీ ఉంది. ఈ డబ్బుని కనుక వైట్గా మారిస్తే మన దేశంలో అప్పులు కూడా లేనంత దేశంగా తయారు చేసుకోవచ్చు ఈ బ్లాక్ని కనుక వైట్ చేయగలిగితే. నిజానికి మోడీ గారు నోట్ల కట్టు రద్దు చేసినప్పుడు చర్చ దేనికోసం? బ్లాక్ మనీని వైట్ చేయడం కోసమే.
అవును.
కానీ ఇప్పటికీ ఇంకా బ్లాక్ మనీ దేశంలో చాలా ఉంది.
అవును.
స్టిల్ ఇప్పటికీ కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా బ్లాక్ మనీని అడ్డుకోలేకపోతున్నారు. ఈ బ్లాక్ మనీని వైట్ చేయటం కోసం, ఆదాయాన్ని చూపించే లెక్కల కోసం IT ఎప్పటికప్పుడు పాకులాడుతూ ఉంటుంది, వాళ్ళు రైట్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కూడా రాజకీయ అవకాశాల కోసం కూడా ఐటీని వాడుతూ ఉంటుంది. వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరైనా పనిచేస్తున్నారు అనుకో, వాళ్ళ మీద రైట్స్ చేపిస్తూ ఉంటుంది, వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళ మీద రైట్స్ ఆపుతూ ఉంటుంది.
అవును.
ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఒకరిని లొంగ తీసుకోవడానికి ఐటీని ఉపయోగిస్తూ ఉంటుంది, ఇంకొకరిని ఇబ్బంది పెట్టడానికి ఐటీని ఉపయోగించుకుంటూ ఉంటుంది. ఇది తప్పు.
Okay, thank you sir.